ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజం నాకు ప్రైజ్ the lord. మాదిరిని మనం ఈరోజు చూసుకుందాం. ఎఫెసీ నాలుగు పదకొండు పన్నెండులో ఏమంటుంది దేవుడి వాక్యము? మనమందరము విశ్వాస విషయంలోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోను ఏకత్వము పొంది సంపూర్ణుల మగు వరకు ఆయన క్రీస్తునకు అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారముగు ఆయన ఈలాగు నియమించెను కదా. సమానముగా సంపూర్ణముగా క్రీస్తుతోని సేవ పరిచర్య విషయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ విషయంలో దేవుడు ఏమంటున్నాడు అంటే దేవుడి చేత ఎవరు ఎంపిక చేయబడుతున్నారు, దేవుడితో సమానంగా పని చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఎంత సమానంగా పరిపూర్ణంగా పని చేశాడో ఇక్కడ ప్రతి విషయంలో మనమందరి విశ్వాస విషయంలోను దేవుని కుమారుడికి తగినట్లుగా ఏమంటుండు, జ్ఞానం విషయంలోను, ఏకత్వ విషయంలోను, సంపూర్ణత విషయంలోను, ఇంకా అంటుండు ఇక్కడేమని, సంపూర్ణత విషయంలోను సంపూర్ణల మగున వరకు క్రీస్తుకు కలిగిన సంపూర్ణము సమానత్వంతో సమానమైన సంపూర్ణత గల మా వరకు ఈలాగున నియమించెను అంటున్నాడు. ఎవరిని నియమించాడు యేసు ప్రభుల వారు క్రీస్తుకు తగినట్లుగా? మనం చూసుకుందాం. ఎందరిని నియమించాడు? అపోస్తలులు, సువార్తికులు, కాపరులు, బోధకులను ఇక్కడ దేవుడు నియమించాడు. ప్రవక్తలను నియమించాడు. వారి వారి పని ఏమిటంటే పరిశుద్ధులను, క్రీస్తు రక్తము చేత కడగబడిన వారను, క్రీస్తును ధరించుకున్న వారిని, క్రీస్తును అంగీకరించిన వారు, క్రీస్తులో నడుస్తున్న వారు, నిలుస్తున్న వారిని పరిశుద్ధపరచుటకై, పరిచర్యలో సిద్ధం చేయుటకై, పరిచర్య కొరకు నిలబెట్టుటకై వారిని నియమించి ఉన్నారు అని ఇక్కడ దేవుడి వాక్యము సెలవిస్తుంది. క్రీస్తు శరీరము అభివృద్ధి అంటే క్రీస్తు శరీరం ఏమిటి? సంఘం. ఇక్కడ సంఘమునకు మాదిరి సంఘములు పరిచర్య చేస్తున్న సేవకులు, సువార్తికులు, ప్రవక్తలు, కాపరులు, బోధకులు ఎలా ఉండాలి అనేది మనం ఇక్కడ మొట్టమొదట మనం చూసుకున్నాం. క్రీస్తు అలా తయారు చేయుట కొరకే ప్రజల్ని నియమించి ఉన్నాడు. పరిశుద్ధులను పరిచర్య కొరకు, క్రీస్తు పరిచర్య కొరకు పరిశుద్ధంగా నియమించుకున్నాడు. అది క్రీస్తు సంఘం. పరిశుద్ధంగా ఉన్నది ఎవరు? క్రీస్తు సంఘం. అంటే మొదటగా దేవుని సంఘం ఏమిటి అని అంటే హృదయం మన ఆలయం అంటాం కదా. కానీ క్రీస్తు సంఘం భౌతికంగా మనకుంటున్నప్పుడు అందులో ఎలా పని చేయాలి, ఎవరెవరు ఏ ఏ పనులను చేయాలి, పనులు చేస్తుండగా ఎందరికి మాదిరిగా ఉండాలి, ఎవరెవరికి ఎవరెవరు మాదిరిగా ఉన్నారు అనేది ఇప్పుడు మనం ఈ మాదిరిని మనము చూసుకున్నట్లయితే దేవుడి వాక్యము ఇక్కడ రెండవ తెస్సలోనిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనములో పౌలు సిల్వాను తిమోతిను తెస్సలోనిక సంఘానికి రాస్తున్నారు. వీళ్ళు ఏమని రాస్తున్నారంటే, మిమ్మును మీరు మీరు మిమ్మును పోలి నడుచుకునవలనని మమ్మును మేము మాదిరిగా కనపరచుటకే ఈలాగు చేసితిమి గాని మాకు అధికారము లేదని చేయలేదు. అది ఏం చేశారు వీళ్ళు? అధికారం లేదని. మంద కాస్తున్న వాడికి మంద పాలు తాగే అధికారము ఉంది. అయినను సరే వారు ఏమి చేశారు ఇక్కడ కదా? వారు తెస్సలోనిక సంఘానికి చెప్తున్నారు. క్రీస్తు తన సంఘం కొరకు సిద్ధపరిచారు వీరిని. క్రీస్తు సంఘం కొరకు సిద్ధపరిచిన వారు క్రీస్తును ఘనపరుస్తున్నారు, క్రీస్తుకు మాదిరిగా ఉన్నారు. వీరిని చూసి ఇతరులు ఇతరులకు వీరు కూడా మాదిరిగా ఉండి సంఘం ఏ విధంగా కట్టాలి, సంఘంలో సేవ చేసేవారు సువార్థికులు, ప్రవర్తికు ప్రవక్తలు, బోధకులు, కాపరులు ఎలా ఉండాలి అనేది వీరు తెస్సలోనిక సంఘానికి నేర్పిస్తున్నారు. ఈరోజు మనకు నేర్పిస్తున్నాడు, క్రీస్తు సంఘముకు నీవు కాపరివా, నీవు ప్రవక్తవా, నీవు బోధకుడివా, నువ్వు ఎలా ఉన్నావు? అయితే నీ వాళ్ళ నీ వలన క్రీస్తు సంఘంకు ఎంత ఉపయోగం ఉంది? నీ వలన క్రీస్తు సంఘమును చూసి, నిన్ను చూసి ఎంతమంది ప్రజలు నీ వలన మారు మనసు పొందుతున్నారు, నిన్ను మాదిరిగా తీసుకుంటున్నారు. నీవు సంఘములో ఎలా ఉంటున్నావు, మిమ్మల్ని మీరు మాదిరిగా కనపరచుకోండి అంటున్నారు. మనల్ని మనమే ఇతరులకు మాదిరిగా కనపరచుకోనాలి. దాని కొరకు వారు ఏం చేశారు? మాకు అధికారము లేక కాదు అన్నారు. ఎందుకన్నారో తెలుసా ఆ మాట? అధికారం మనం ఇప్పుడు చూసుకుందాం. వారు తినుటకు అన్ని రకాల అధికారాలు ఉన్నాయి సంఘం నుంచి. అయినప్పటికీ ఇతరుల మీద పౌలు భక్తుడు ఆధారపడక తన సొంతంగా శ్రమించి కష్టపడి తిన్నాడు. తన సొంతంగా శ్రమించాడు. అప్పుడు అంటున్నాడు పౌలు భక్తుడు, మిమ్మల్ని మీరు చూసుకోండి అని. మరి ఇక్కడ అంటాడు, మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని పని చేయనులను వాడు వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా, మీలో కొందరు అని అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు ఈ మాట అనంటే, మాకు తినడానికి అన్ని రకాల అధికారం ఉన్నా మేము కష్టపడుతున్నాం. ఈ రోజులలో సువార్త సేవ ఏమైపోయిందనంటే, ఏ పని పాట లేకపోతే సేవకొస్తే మేము బ్రతుకుతామేమో అనుకుంటున్నారేమో కొందరు, అలా ఉన్నారు. కాబట్టి ఇక్కడ పౌలు భక్తుడు ఎలా మాదిరిగా కనపరుచుకున్నాడు అని అంటే, క్రీస్తు ఏర్పరచుకున్న పరిచారకులు ఈ విధంగా ఉండాలి, మాదిరికరంగా పరిపూర్ణంగా. క్రీస్తు ఎలా ఉన్నాడు పరిపూర్ణంగా, సేవలో సమానతత్వము కలిగి, సంపూర్ణత కలిగి కదా, జ్ఞానము కలిగి, ఏకత్వము కలిగి ఆ విధంగా మేము ఉండాలి అని వీరు ఉన్నారు. ఉండి ఇతరులకు చెప్తున్నాడు పౌలు భక్తుడు, నేను శ్రమించాను, నేను శ్రమించి తింటున్నాను, తినే అధికారం నాకున్నను సరే నేను ఇతరుల మీద ఆధారపడకుండా ఇతరులకు నేను మాదిరికరంగా నేను ఇక్కడ ఉన్నాను అని చెప్తున్నాడు పౌలు భక్తుడు. వారు బతకడానికి, వారి పోషణ కొరకు వారు శ్రమించి కష్టపడ్డారు. కష్టపడి ఇతరులకు చూపించారు, మేము సేవ చేసి ఇతరుల మీద ఆధారపడట్లేదు, మేము సేవ దేవుడి పరిచర్య కొనసాగి. తిమోతి రెండు ఏడు అంటాడు ఇక్కడ, పరపక్షమందుండువాడు మనలను గూర్చి చెడ్డ మాట ఏదియూ చెప్పనేరకయుండునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకునుము అని ఇక్కడ ఉంది. ఉప నీ ఉపదేశము మోసము లేదిగాను మాన్యమైనదిగాను నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినదిగా ఉండవలెను అని అంటున్నారు పౌలు భక్తులు ఇక్కడ దేవుడు వాక్యము. పరపక్షమందున్నవంటే ఎదుటివాడు.
కదా. ఎదుటివారు ఎదుటివారికి ఇక్కడ మనం ఎలా ఉండాలని దేవుడు వాక్యం బోధిస్తుంది. పరపక్షమందుండువాడు తిమోతికి పౌలు భక్తుడు నైతిక ఆధ్యాత్మిక విషయంలో ఎలా ఉండాలో బోధిస్తున్నాడు. బోధిస్తూ ఆయన ఇక్కడ ఒక చక్కని పాట మాట్లాడుతున్నాడు. విశ్వాసులు తమ జీవితంలో పనిచేస్తూ మంచివారిగా ఉండాలి అని చెప్తున్నారు అక్కడ ఆయన. చూసేవారికి ఒక ఉదాహరణ మనమే, మనమే ఒక పత్రిక. వాళ్ళు చూడండి, దేవుడి సేవ చేస్తున్నారు, కాపరులుగా ఉన్నారు, బోధకులుగా ఉన్నారు, ప్రవచిస్తారు, ప్రకటిస్తారు, సేవకులుగా ఉన్నారు. క్రీస్తు ఏ రీతిగా మారి మాదిరిగా చూపించాడో ఆ భక్తులు అదే విధంగా ఉంటున్నారు అని ఇతరులకు మనం మాదిరిగా ఉండాలని తీతుకు పౌలు భక్తుడు చెప్తున్నాడు. మరి మనకు కూడా మనం ఎలా ఉంటున్నాం ఇక్కడ మనం కూడా చూసుకోవాలి కదా. వారి బోధలో గంభీరత్వము, నిజాయితీ ఉంది. కాబట్టి ఇతరులను నొప్పించే మాటలు ఎప్పుడూ మన బోధలో ఉండకూడదు, మన సువార్తలో ఉండకూడదు. ప్రేమ చూపి వారిని ఆదరించాలి. మనము ప్రేమిస్తే విశ్వాసులు ఒకరినొకరు ప్రేమించుకుంటారు. మనము పని చేసుకుంటూ సువార్త సేవ చేస్తే విశ్వాసులు కూడా పని చేసుకుంటూ పరిచర్యలో పాల్గొంటారు కదా. మనము తేరగా తింటే వారు కూడా తేరగొస్తే బాగుండు అనుకుంటారు. పరిపూర్ణమైన సేవలోకి వచ్చాము, మేము క్రీస్తు మీద ఆధారపడి బ్రతుకుతున్నాము అని అంటాం మనం కదా. పరిపూర్ణమైన సేవలోకి రా వచ్చిన వారు పచ్చడి మెతుకులు తింటాడు. పరిపూర్ణమైన సేవలోకి వచ్చిన వాడు కటిక చాప మీద పడుకుంటాడు. పచ్చడి మెతుకు పరిపూర్ణమైన సేవలోకి వచ్చిన వాడు బస్సులలో తిరుగుతాడు. ఎందుకో తెలుసా? వచ్చిన కానుకను సంఘానికి అనగా క్రీస్తు ప్రజలకు, క్రీస్తుకు మాదిరిగా ఉపయోగిస్తాడు ఉపయోగిస్తాడు కదా. అలా ఉంటాడు. తన జీవితాన్ని క్రీస్తు కొరకే త్యాగం చేస్తాడు కదా. పౌలు భక్తుడు అదే చెప్తున్నాడు. కానీ ఈ రోజులలో ఏమైపోయింది? సువార్త సేవకు వచ్చిన వాళ్ళకు బెంజి కార్లు ఉంటున్నాయి కదా. సేవకుడికి బెంజి కార్లు ఉంటున్నాయి, సేవకుడు అభివృద్ధి అవుతున్నాడు, విశ్వాసులు పేదవాళ్ళు అవుతున్నారు. అంటే విశ్వాసులకు మాదిరిగా, సేవకులకు మాదిరిగా నిన్ను నీవే మాదిరిగా కనుపరుచుకునాలి. నువ్వు కష్టపడు. అంతటి పౌలు భక్తుడే కష్టపడి పని చేస్తూ తన పోషణ బ్రతుకుతూ దేవుడి పరిచర్య త్యాగపూర్వకంగా చేశాడు, మాదిరికరంగా చేశాడు, యథార్థంగా చేశాడు, ఉన్నది ఉన్నట్లు బోధించాడు. ఎక్కడ ప్రజలను నొప్పేయలేదు, ఎక్కడ ప్రజల్ని బాధ పెట్టలేడు, ఎక్కడ దోసుకోలేడు ఆయన. అంతటి బలమైన సేవ పరిచర్య జరిగించాడు. తీతుకు చెప్తున్నాడు, తెసలోనిక సంఘానికి చెప్తున్నాడు. అక్కడ ఎలా చెప్తున్నాడు అంటే, పరపక్ష ముందు ఉన్నవాడు మనల్ని అనకూడదు. ఎదుటివాడు సేవకు వచ్చావు కదా, తేరగా తింటున్నావు కదా, ఆ కష్టం లేని డబ్బులు తింటున్నావు కదా అని ఇలా అనకూడదు మనల్ని అని సేవకుడు కష్టపడి ఉండాలి. ఎలా చూసుకున్నారని చెప్తున్నాడు ఇక్కడ సేవకుడు. చెడు మాట ఏది చెప్పకనేరకున్నట్లు అన్నిటి అందు నిన్ను నీవే సత్కార్య విషయంలో మాదిరిగా కనపరుచుకో. అంటే సత్కార్యం అంటే మంచి కార్యాలు. నీవు పని చేసేది ప్రజలకు కనబడుతుంది మంచి కార్యం. నువ్వు తేరగా తిని కూర్చొని విశ్వాసులు తీసుకొచ్చిన దాని మీద ఆధారపడితే అది కనబడుతుంది. విశ్వాసులు తెచ్చింది తినకూడదు అని కాదు, వారికి కూడా అధికారం ఉందని చెప్పాడు పౌలు భక్తుడు. ఆయనను సరే మేము తినట్లేదు, అధికారం ఉన్నా మీకు మాదిరిగా ఉన్నాం అంటున్నారు. యేసు ప్రభుల వారికి మాదిరిగా వారు ఉండి తీసుకొచ్చిన సొమ్ము సొమ్మును పేతురు భక్తుని కూడా మనం చూసుకున్నట్లయితే వారు కూడా ఏం చేశారు? అందరూ తన సొమ్ము తీసుకొచ్చి అక్కడ పెడితే లేని వారికి ఉన్న వారికి పంచిపెట్టారు కదా. పేతురు గారి పాదాల దగ్గర, అపోస్తలుల పాదాల దగ్గర చరస్థిర ఆస్తులన్నీ అమ్మి తీసుకొచ్చి పాదాల దగ్గర పెడితే, మేము బెంజి కార్లలో తిరుగుతాం, మేము ఆ కాలంలో ఫ్లైట్ ఫ్లైట్ లైన్ని సృష్టించుకొని తీసుకొని మేము వాడబడతాం అనుకునిలేరు. అప్పుడు అపోస్తలులు ఏమనుకున్నారు తెలుసా? ప్రతి వారికి సమానంగా పంచారు. పేదవాడు, ధనికుడు, దరిద్రుడు ఉండకుండా ప్రతి వారికి సమానమైన హక్కులు ఇచ్చారు అప్పుడు వాళ్ళు. ఆస్తులు ఉన్నవాడు లేనివాడు అంతా తీసుకొచ్చి వారి పాదముల దగ్గర పెడితే చేయండి సువార్త అంటే, సువార్త ఎలా చేశారు తెలుసా? సత్కార్యంలో చేశారు సువార్త. సువార్త ఎలా చేశారు తెలుసా? మాదిరికరంగా చేశారు. ఇదిగో పంచి పెడుతున్నాం, అందరికీ సమానంగా బ్రతకండి, పేదవాడు, ఆకలి ఉన్నవాడు, ధనికుడు అనేది ఏది లేకుండా, తారతమ్యం ఏమీ లేకుండా నిజాయితీగా గంభీరమైన సేవ పరిచర్య జరిగిస్తున్నాం అని మాదిరి చూపించారు. పౌలు భక్తుడు అదే చెప్తున్నాడు, తిమోతికి అదే చెప్తున్నాడు, తీతుకు అదే చెప్తున్నారు. అంటే ఈ రోజులలో సేవ పరిచర్య ఏమైపోయింది? తినడానికి తిండికి లేకుండా వచ్చిన సేవకుడు బిల్డింగులు కడుతున్నాడు, విల్లాలు కడుతున్నాడు, కారాలు ఇరుగుతున్నాడు. ఆ సేవకుడు సేవకుడు నువ్వు వెంటపడ్డ వెంటపడ్డ విశ్వాసి తన కష్టాన్ని, తన దారపోసిన కష్టాన్ని తీసుకొచ్చి నీకు అప్పచెప్తే నీకు బెంజ్ కారుకు లోన్ కడుతున్నావు, ఇల్లు లోన్ కడుతున్నావు నీవు. ఆవిడ మాత్రం అదే స్థలంలో ఉంది. సేవ చేస్తున్నామంటే చేస్తున్నామని కాదు, మాదిరికరమైన సేవ, బాధ్యత కలిగిన సేవ, భారము కలిగిన సేవ, నిష్కలంకముగా నిందారహితముగా ఉండే సేవ, మచ్చ డాగు ముడత కలంకం లేని సేవ, అది సేవ, దేవుడి సేవ. భక్తులు చేశారు, మాదిరిగా చూపిస్తున్నారు. మాదిరి కనపరుచుకుంటలో ఎందులో ఉండాలి తెలుసా? సువార్త సేవలో ఉండాలి. నిలబడుతున్నామన్న సేవ కూడా మన పేరు మాత్రం మనకుంది, కానీ మనం ఎందరికీ మాదిరిగా ఉంటున్నామని మనం కనపరుచుకునాలి, మాదిరిగా ఉండాలి. ఎవరిని నొప్పించకూడదు. ప్రతి వారిని దేవుడి వాక్యం చేత ఒప్పించాలి. దేవుడి వాక్యం అంగీకరించట్లు వారి హృదయాలలో నాటాలి కదా. నాటుతున్నప్పుడు వారు చూడాలి మనల్ని. వారికి దేవుడు వాక్యం పనిచేసినప్పుడు, దేవుడి మందిరానికి వారు కానుకలు తెచ్చినప్పుడు అది మందిర పరిచర్య కొరకు. మందిరంలో పేదవాళ్ళు ఉంటారు, విధవరాళ్ళు ఉంటారు, పోషణ లేని వారు ఉంటారు, దిక్కులేని వారు ఉంటారు. వారింటికి పిలిస్తే కానుక పెట్టడానికి లేదు అన్న వారింటికి మనమే తిరిగి వెళ్ళి ప్రార్థన చేసి అక్కడ రూపాయి కానుక, రెండు రూపాయల కానుక వారికి ఇచ్చి వారి ఇంటి వనరులు వసతులు కొనిచ్చి వచ్చే రీతిగా మనం ఉండాలి. మన కష్టం మీద మనం బ్రతకాలి.